అసలు ఈ benefit shows, ticket rates hike చేయడం, ఇవన్నీ రద్దు చేయడానికి కారణం అదే ఆ ఇన్సిడెంటే అంటారా? ఇంకా ఏదైనా వేరే కారణం ఏదైనా ఉందంటారా?
లేదు అంటే ఎందుకో రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో అయితే మళ్ళీ allu arjun ఇబ్బంది పెట్టేలాగానో తన వల్లే ఇది తీసుకున్నామనో మాట్లాడట్ల గత రెండు రోజులు నిన్నటి నుంచి అయితే.
ఆ, ఎవరిని దాని మీద రెస్పాండ్ అవ్వద్దని కూడా చెప్పారు కదా.
ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు మరి ఈ చర్చలు బెనిఫిట్ షోస్ మరి మీరు ఎందుకు ఇవ్వట్లేదు అవకాశం అని అడిగితే దానికి వీళ్ళు అన్న అథెంటిక్గానే ఉంది ఆన్సర్.
ఉమ్. ఉమ్.
మిగతా పరి అన్ని పరిశ్రమలు ఒకటే కదా, మిగతా పరిశ్రమ వాళ్ళు పది దాటితే ఏయ్ షటర్ మొయ్యరా అంటున్నాడు పోలీసు, రోడ్డు మీద ఇడ్లీలు అమ్ముకుంటాడు ఏయ్ ముసేయడా అంటున్నారు, నేను నగలు అమ్ముకుంటానన్నా నటరా అమ్ముకుంటానన్నా ఏది నన్ను లెవెన్ దాటితే నన్ను ఉండనివ్వట్లా.
అవును. అవును. అవును.
సినిమా వాళ్ళకి మాత్రం అర్ధరాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి వ్యాపారం చేసుకోవడానికి మీరు ఎందుకు అనుమతిస్తున్నారు?
ఓకే.
వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఎందుకు ఇస్తున్నారు, మాకెందుకు ఇవ్వట్లేదు?
ఉమ్.
మేము వ్యాపారంలోమే, వాళ్ళు వ్యాపారులే.
అవును.
సో మాకు లేని సౌలభ్యం వాళ్ళకి ఎందుకు? ఇప్పుడు మమ్మల్ని అడిగితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే రాత్రిపూట ఎందుకు రా మూసుకోమంటున్నారు అంటే అవాంఛనీయ ఘటనలు జరగవచ్చు,
ఉమ్.
తాగుబోతులు తిరుగుబోతులు రావచ్చు, గొడవలు అవ్వచ్చు, అందుకని వ్యాపార సముదాయాలు ఏమున్నా రాత్రి పలానా టైం వరకు మేము మూసేస్తున్నామని.
ఉమ్.
మరి సినిమా హాల్లో నువ్వు లైట్లు మూసేసి చీకట్లో ఒకేసారి వెయ్యి మందిని దోలుతున్నావు, అక్కడ జరగవా అర్ధరాత్రి? అప్పుడు రారా తాగుబోతులు, అప్పుడు రారా ఇల్లు జులై వెధవలు అని వాళ్ళు అడుగుతున్నారు.
నిజమే కదా, ఇది కూడా ఒక పాయింటే అసలు. ఉమ్.
అంటే వీళ్ళు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, బట్ అడిగితే నిజమే. ఎందుకంటే నువ్వు మార్నింగ్ నుంచి ఇప్పుడు రోజు నాలుగు గంటలు ఎందుకన్నారు, లెవెన్ టూ సిక్స్ నైన్ కదా బేసిక్.
ఉమ్. నైన్. ఉమ్. ఉమ్.
తెల్లారుద్ది ప్రపంచ బాహ్య ప్రపంచం అంతా మన కళ్ళ ముందు ఉంటుంది.
ఉమ్.
మూడు షోలు చూస్తాం. మిడ్ నైట్ షో అంటే మిడ్ నైట్ షోవా మిడ్ నైట్ షో అంటారు చాలామంది.
అవును.
ఏమ్మాయి మిడ్ నైట్ షో చూసి వస్తున్నావా నువ్వు అంటారు.
ఉమ్.
లేదండి మా పక్కింటి వాళ్ళు కూడా వచ్చారు, మేము ఏదో కలిసి వెళ్ళాం కలిసి వస్తున్నాం అంటే అంత భయపడేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు అట్లాంటిది ఆ mid eleven o'clock midnight షోకే అంత భయపడేవాళ్ళు లెవెన్ ఓ క్లాక్ ఏంటి నైన్ ఓ క్లాక్ షో, నైన్ది ట్వెల్వ్కి అయిపోద్ది.
నైన్ ట్వెల్వ్ అవుతుంది. అవును.
ఆ ట్వెల్వ్కి అయిపోయే షోకి అంత భయపడేవాళ్ళు ఇప్పుడు ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ కూడా షోలు వేస్తున్నారు.
ఉమ్.
మరి అలాంటప్పుడు అవాంఛనీయ ఘటనలు జరగవా? పైగా సినిమా చూసడానికి పోకిరి వెధవలే వస్తారు, కపుల్స్ వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఇవి జరగవా అని మిగతా ఇండస్ట్రీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు వీళ్ళని.
అవును.
వీళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. లేదండి పాపం సినిమా కదా, వాళ్ళు ఏదో కష్టపడి కోట్లు పెట్టి, మరి మేమేమన్నా ఆడుతూ పాడుతున్నాం, మేము కోట్లు పెట్టే బిజినెస్ చేస్తున్నాము, మరి మాకు లేని వాళ్ళకేంటి?
అవును.
They're asking.
అవును.
ఇక్కడే హైదరాబాద్లోనే యూసుఫ్గూడలో అదేంటది జంగ్ అది ఉంటుంది, యూసుఫ్గూడ బస్తీ జంక్షన్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇంతకుముందు గత రెండేళ్ల ముందో మూడేళ్ల ముందో ఒక సంవత్సరం ముందో అక్కడ నుంచి అక్కడ దాకా టిఫిన్ సెంటర్లు ఉంటాయి వరుస పెట్టి, ఓ ముప్పై ఇరవై టిఫిన్ సెంటర్లు.
ఓకే.
అవి రాత్రి రెండు మూడు వరకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అర్ధరాత్రి నీకు టిఫిన్ కావాలంటే వేడివేడిగా వేసి ఇచ్చేస్తారు.
ఓకే.
పర్మిషన్ ఎందుకు ఉందో మరి ఎవరిచ్చారో మనకు తెలియదు. ఇప్పుడు అది మూసేశారు మొన్న recently, no no close it close it అని.
హ్మ్.
ఎందుకంటే ఇలా చేస్తున్నారు అంటే రాత్రిపూట మీకు పర్మిషన్ లేదు వై అని. అదే రాత్రిపూట అక్కడే టిఫిన్ చేసి సినిమాలకు వెళ్తుంటారు అందరూ.
<chuckles>
ఎక్కడికండి ఈ టైంలో వచ్చండి, మేము సినిమాకి వెళ్తున్నామండి. కొంతమంది సినిమా చూసి వస్తున్నామండి. మీరు సినిమాకి వెళ్ళి రావచ్చు, చూడ్డానికి పోవచ్చు, మేమెందుకు ఇక్కడ అమ్ముకోకూడదని వాళ్ళు అడుగుతున్నారు.
హ్మ్.
Not only వాళ్ళు, బోల్డ్ అంతమంది.
అవును.
డిఎల్ఎఫ్ దగ్గర కూడా రాత్రి లెవెన్ దాటితే పాప అదంతా ఫుడ్ కోర్ట్ పెద్దది, వాళ్ళందరినీ మూయించేశారంట.
హ్మ్. కానీ అంటే డీఎల్ఎఫ్ అంటే ఇప్పుడు మీ నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళుంటారు గదా! వాళ్ళకి ఆ!
ఉంటారు, వాళ్ళు తినాలి, కానీ వీడు మూసేస్తున్నాడు.
అవును. హ్మ్.
కానీ సినిమాకు నువ్వు ఇస్తున్నావు పర్మిషన్, సో మాకు లేని బెనిఫిట్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు, అది వ్యాపారమే మాది వ్యాపారం అని వాళ్ళు అడుగుతున్నారు.
అవును. న్యాయమే. వాళ్ళడిగిన దాంట్లో న్యాయముంది. హ్మ్.
వీళ్ళ క్వశ్చన్స్ వీళ్ళ, మాకు ఎప్పటి నుంచో ఇస్తున్నారు బెనిఫిట్ షోలో, మేము ఇంతకుముందు నుంచే తీసుకుంటున్నాము, జనాలు చూడడానికి వస్తున్నారు వీళ్ళు. సో ప్రభుత్వం అది పట్టుకుందన్నమాట. సో ఇప్పుడు మీకు ఇస్తే వాళ్ళకు కూడా మేము ఆన్సర్ చెప్పాలి, వాళ్ళకు కూడా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఫంక్షన్ హాల్స్, గిన్స్ హాల్స్, రెస్టారెంట్లు, బార్లు అందరూ రాత్రి రెండు గంటల వరకు పెట్టుకుంటాం అంటారు.
అవును.
సో మిమ్మల్ని కంట్రోల్ చేస్తే వాళ్ళు కంట్రోల్ అవుతారని వీళ్ళు చెప్పుకుంటున్నారు.